Star hero Kiccha Sudeep Kannada Bigg Boss నుంచి తప్పుకోవడం నిర్ణయించుకున్నారు. Star hero Kiccha Sudeep Kannada Bigg Boss షోకు హోస్టుగా తన చివరి సీజన్ ముగింపుకు చేరుకున్నట్లు ప్రకటించి అభిమానులకు షాక్ ఇచ్చారు. గత 11 సీజన్ల ద్వారా ఈ షోకు వ్యాఖ్యాతగా వ్యవహరించిన సుదీప్ తన హోస్టింగ్ ను ఎంజాయ్ చేసినట్లు తెలిపారు. ఇటీవల ఎక్స్ ట్విట్టర్ వేదికగా సుదీప్ చేసిన ప్రకటనలో, గత 11 సీజన్లలో నేను బిగ్ బాస్ ను ఎంతో ఎంజాయ్ చేశాను. నా మీద మీరు చూపిన ప్రేమకు ధన్యవాదాలు. రాబోయే గ్రాండ్ ఫినాలతో నా హోస్టింగ్ ప్రయాణం ముగుస్తుంది. ఇది మరపురాని అనుభవం. నా శక్తి మేరకు మీ అందరినీ అలరించగలిగినందుకు సంతోషంగా ఉన్నారు. ఈ అద్భుతమైన అవకాశం ఇచ్చిన వారికి నా కృతజ్ఞతలు అని పేర్కొన్నారు. 11 సీజన్ల అనుభవం, బిగ్ బాస్ ద్వారా ప్రేక్షకులతో తనకు అనుబంధం పెరిగినందుకు సంతోషంగా ఉన్నట్లు తెలిపారు. గ్రాండ్ ఫినాలే, ప్రస్తుత సీజన్ ఫినాలే తర్వాత తన హోస్టింగ్ పాత్రకు తన కృతజ్ఞతలు బిగ్ బాస్ టీం, ప్రేక్షకులు మరియు అభిమానులందరికీ ప్రత్యేకంగా ఆయన ధన్యవాదాలు తెలిపారు. కన్నడ బిగ్ బాస్ సుదీప్ హోస్టింగ్ వల్లనే అత్యున్నత స్థాయికి చేరుకుంది. అయితే ఆయన తీసుకున్న ఈ నిర్ణయం కన్నడ ప్రేక్షకులకు కొంత నిరాశపరిచే అవకాశమైతే ఉంది. ఇది బిగ్ బాస్ షోకు ఒక కొత్త యాజమాన్యాన్ని, కొత్త మార్పులు తెచ్చే అవకాశంగా కూడా మారవచ్చు.